హలో అందరికీ, ఈరోజైతే బుడంకాయ చట్నీ అయితే చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే వేడి వేడి అన్నం పప్పులేకి చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఈరోజైతే చట్నీ చేస్తున్నా. అలాగే ఒక బుడంకాయ తీసుకున్నా, దానికి తగినన్ని బుడ్డలు, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే దాంట్లోకి టమోటా, ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. అవైతే వేసేటప్పుడు చూపిస్తా. ఇంకా ఈరోజు అయితే బుడంకాయ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడైతే ఈ బుడంకాయనైతే బాగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే పెన్నం అంటించుకుందాం. పెన్నం అయితే అంటించేసిన. ముందుగా అయితే బుడ్డలు వేయించుకుందాము. చట్నీ అయితే చాలా బాగుంటుంది. బుడంకాయ కోసేటప్పుడు అయితే మనము పుల్లగుందా లేదా కొంచెం అయితే కొరికి చూడాలి, లేకుంటే కొన్ని చేదు కూడా వస్తుంది. పుల్లగుందంటే చట్నీ బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. కానీ దీంట్లోకైతే బుడంకాయ కోసి పెట్టేసిన. పెన్నం అయితే బాగా వేడైపోయింది. కొంచెం బుడ్డలు అయితే ఎంచుకున్నాము. కారం కారంగా పుల్లగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే పచ్చిమిరపకాయలు ఎక్కువనే తీసుకున్నాను. అలాగే బుడంకాయలు, అలాగే టమోటా ఎర్రవి ఈ సైజు ఉండాలి, మరి లావు అవసరం లేదు. ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నామంటే అయిపోతుంది. బుడ్డలు అయితే దూరగా ఎంచుకుందాము. ఇప్పుడైతే బుడ్డ నిత్తనాలు వేగిపోయినాయి, ప్లేట్లోకి అయితే తీసుకుంటా. ఇప్పుడైతే కడిగేసి పచ్చిమిరపకాయలు అయితే దూరగా ఎంచుకుందాము. ఇదైతే నేను రోట్లో నూరుతా. చట్నీ ఎవరెవరికి ఇష్టమో కింద కామెంట్ ఈ విధంగా అయితే ఖచ్చితంగా చేయండి, అంత టేస్టీ. ఇప్పుడైతే కొద్దిగా దూరగా వేగినాయి పచ్చిమిరపకాయలు. ఈ విధంగా ఎంచుకోవాలి. ఇంకా ముందుగా కట్ చేసి పెట్టిన టమోటా, బుడంకాయ అయితే దీంట్లోకి వేసుకుందాం. బాలలో కూడా వేయించుకోవచ్చు, కాకపోతే పెన్నం మీద వేయించితేనే టేస్ట్. అందుకు నేనైతే ఖచ్చితంగా ఏదన్నా కానీ చట్నీ చేసినానంటే పెన్నం మీద వేయించి చేస్తాను. ఇవైతే దూరగా వేయించుకుందాము. ఇప్పుడైతే ఒక ఉల్లిగడ్డ వేస్తున్నా తరిగేసి. ఇవైతే కొంచెం ఇంకా వేగాలి.
నేనైతే కొంచెం ఎర్ర టమోటాని తీసుకున్నా. ఎర్రదైతే చట్నీ కూడా బాగా టేస్ట్ ఉంటుంది. టమోటా ఎప్పటికైనా అని ఎర్ర టమోటా తీసుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా సిమ్లో పెట్టి వేయించుకున్నాము. మనకి నూనె వేసిన వెంటనే మగ్గిపోతాయి బుడంకాయలు కానీ. ఇదైతే ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాము. ఇప్పుడైతే టమోటాలు అలాగే ఉల్లిగడ్డ బుడంకాయ కూడా బాగా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడైతే స్టవ్ కూడా బంద్ చేసేస్తా. చాలా సింపుల్గా అయిపోతుంది. నాలుగే నాలుగు నిమిషాల్లో చట్నీ రెడీ అయిపోతుంది మనకి. కొంచెం చల్లగా అయినాక రోట్లో నూరుతా, వేడివేడిగా అయితే కొంచెం కాలుతుంది కదా, అందుకని చల్లగా అయినాకైతే చట్నీ వేసేస్తా. ఇప్పుడైతే తాలింపుకైతే గిన్నె పెట్టేసిన. ఇప్పుడైతే ఆయిల్ ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ముందుగానే ఆయిల్ వేసి బాగా వేయించినాను. అలాగే రోట్లో అయితే నూరుకొచ్చిన చట్నీ ఈ విధంగా ఉండాలి. మళ్ళీ మెత్తగా అయితే బాగుండదు, అందుకని ఈ విధంగా. ఇంకా అలాగే జీలకర్ర ఆవాలు, పచ్చికరివేపాకు, అలాగే ఎండుమిర్చి. ఇప్పుడైతే తిరువాత కూడా బాగా దూరగా వేగిపోయింది. అలాగే కొంచెం అట్లా మూత పెట్టేస్తే పోతుంది. అలాగే నోరూరించే బుడంకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి స్పెషల్ అయితే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.